నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసం ఇరవైవ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు సింహరాశిలో మఖా నక్షత్రం మీద, పుబ్బా నక్షత్రం మీద కూడా సంచారం చేయడం జరుగుతుంది. మఖా అధిపతి కేతువు, పుబ్బా నక్షత్ర అధిపతి శుక్రుడు. ముందుగా మేషరాశి. ఈరోజు వీరికి ఉద్యోగస్తులకి అనుకూలం లేదు. ఆదాయపరంగా ఖర్చులు సూచిస్తున్నాయి. సమస్యలకి అవకాశం కనిపిస్తుంది. మిగతా బాగుంది. మానసికంగా కొద్దిగా అప్సెట్ ఉండొచ్చు. ఈరోజు నిర్ణయాలు అవాయిడ్ చేయండి. కాబట్టి వృషభ రాశి. ఈరోజు వీరికి పర్లేదు, బాగానే ఉంటుంది. యావరేజ్గా కంటే కూడా పర్లేదు. కుటుంబంలో అపార్థాలకు అవకాశం. స్త్రీలతో జాగ్రత్తగా మాట్లాడండి. మిగతా బాగుంటుంది. మిథున రాశి. ఈరోజు దంపతుల మధ్య అపార్థాలు, వివాదాలు, వాదనలకి ఆస్కారం. అవాయిడ్ చేయాలి. సంబంధాల విషయాలకి చాలా జాగ్రత్తగా ఉండాలి. జాబులో చాలా బాగుంది. కర్కాటక రాశి. ఈరోజు వీరికి బాగానే ఉంటుంది. ఖర్చులు, ప్రయాణాలకి అవకాశం. సంబంధాలలో కేరు అవసరం. వాహనాలతో జాగ్రత్త. సింహరాశి. ఆరోగ్యపరంగా కుటుంబానికి కేర్ అవసరం. మిగతా బాగుంటుంది. కన్యారాశి. దంపతుల మధ్య చాలా వివాదాలు, మనీ గురించి ఉండేది ఉంటుంది. మానసికంగా వ్యధకి బాధపడేది ఉంది. మిగతా చాలా బాగుంటుంది. తులారాశి. ఈరోజు వీరికి కుటుంబంలో వ్యతిరేకతలు ఎదురవ్వచ్చు. మిగతా చాలా బాగుంది. వృశ్చిక రాశి. ఈరోజు వీరికి అనుకూలతలు తక్కువే ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్యం అయితే బాగుంది. ధనస్సు రాశి. ఈరోజు చాలా మానసికంగా చాలా ఒత్తిడి, భావోద్వేగాలకు గురయ్యేది ఉంటుంది. జాగ్రత్త పడండి. మిగతా బాగానే ఉంది. మానసిక ఆరోగ్యం మాత్రం జాగ్రత్త. మకర రాశి. వీరికి కొద్దిపాటి ఖర్చులు తప్ప మిగతా చాలా బాగుంది అని చెప్పచ్చు. కుంభరాశి. ఈరోజు వీరికి అనుకూలతలు అనుకూలతలు తక్కువగా గోచరిస్తున్నాయి. ఆరోగ్యంకి కేర్ అవసరం. వృత్తి, వ్యాపారం, ఉద్యోగాలకి ఇబ్బందులు ఎదురయ్యేది సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా వాటిని విషయంలో దృష్టి పెట్టండి. మీనరాశి. ఈరోజు మానసికంగా కొంత అలసటికి ఆస్కారం. పని ఒత్తిడి ఉండొచ్చు. జాబులో సమస్యలు, కుటుంబం చిరాకులు. ఈరోజు ప్రామిసెస్ చేయకండి, గొడవలకి దారి తీస్తుంది. ఏ విషయానికైనా ప్రామిస్ చేస్తే అది నెరవేరకపోవటం మూలంగా. లక్ష్మీ గణపతి ఆరాధన శ్రేయస్కరం అన్ని రాసుల వారికి అని సూచించడం జరుగుతోంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.